చికెను మటను కాకుండా ఇలా కౌజుపిట్ల గుడ్డలతో రొయ్యల కర్రీ చేశాను. ఎక్సలెంట్గా వచ్చిందండి. ప్రాసెస్ చాలా ఈజీ. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీరా, బిర్యానీ ఆకు, ఆ తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా ఫ్రై అయిన తర్వాత టొమాటో వేసుకొని టొమాటోలు మగ్గించుకోవాలి. ఈ లోపు గుడ్లు కూడా ఉడికిపోయాయి. చూసారా ఎంత బాగున్నాయి గుడ్లు ముద్దుగా. ఇప్పుడు దీంట్లోకి టమాటాలోకి నాలుగు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని నూనె పైకి తేలుతున్నప్పుడు గుడ్లను యాడ్ చేసుకోవాలి. గుడ్లను యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ముందే రొయ్యల్ని నేను ఆవిగిల్లేసి ఉంచుకున్నాను, అంటే ఉడకపెట్టి పెట్టుకున్నాను. ఆ రొయ్యల్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని రొయ్యలు కూడా ఒక ఫైవ్ మినిట్స్ నూనెలో మగ్గిన తర్వాత పేస్ట్ వేసానండి. కొబ్బరి గసగసాల పేస్ట్ అండి, అంతేనండి. ఆ పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని మంచిగా ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకోవాలి. నూనె పైకి తేలుతూ ఉన్నప్పుడు కొత్తిమీర, పుదీనా, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని కలిపేసుకొని దింపేసుకోవడమే. చాలా ఈజీ అండి. గుడ్లను రొయ్యల్ని ఉడకబెట్టుకోవాలి, పేస్ట్ పట్టుకోవాలండి, అంతేనండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో.